హాయ్ వ్యూవర్స్, మన కాకినాడలో చంద్రగ్రహణం దృశ్యాలు ఇదిగో చూడండి. అయితే మబ్బులుగా ఉండడం వలన పూర్తి స్థాయిలో కనబడలేదు. ఇది 10 గంటల 13 నిమిషాలకి నేను తీశాను. 14:30, 10 గంటల 14:30 నిమిషాల వరకు తీశాను నేను. చూడండి, అదిగో చంద్రుడు. అంటే అప్పుడే ప్రారంభమైంది. 9:58 నిమిషాలకు ప్రారంభమైంది కదా. సో 10:14 నిమిషాలకి ఇది ఇలా కనబడింది చంద్రగ్రహణం. అయితే చాలామంది వెళ్ళకూడదు, బయటికి వెళ్ళకూడదు అన్నారు. కానీ నా నక్షత్రానికి పర్వాలేదు అన్నారని నేను వెళ్ళి ఈ లూనార్ ఎక్లిప్స్ని తీయడం జరిగింది. మూఢనమ్మకాలని నేను అనను, కానీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుని మనం ఉండడం మంచిదేను. సో ఇదిగోండి, మన కాకినాడలో ఈ పాటైనా కనబడింది. విశాఖపట్నంలో అయితే అసలు కనబడలేదంట. ఇదిగోండి, తర్వాత మొత్తం మబ్బులు కమ్మేసాయి, ఇంకా అసలు పూర్తిగా కనబడకుండా అయిపోయింది. వాతావరణం సహకరించకపోవడం వలన మరి మనం ఏం చేయలేము. మీరు కూడా చూసి ఆనందించండి.